నమస్తే, welcome to three T T V.
పాలకుడుగా ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అసలు సిసలైన పూలే అంబేద్కర్ వారసుడు, గాంధీ అడుగుజాడల్లో నడిచే వాళ్ళు ఎవరంటే నిజ నిదర్శనం ఇవాళ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు. కనుక ఇలాంటి సందర్భంలో ఇలాంటి మహానుభావులని విగ్రహాలు పెట్టుకోవడమే కాకుండా వారి సిద్ధాంతాలను మన మనసులో చూపించినటువంటి బాటలో నడుస్తూ ఉన్నారు. దానికి ప్రతీకనే బోయపల్లిలో స్కూల్ కానీ ప్రముఖ దళిత నాయకులు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనుక ఈ సంవత్సరాల కాలంలో ప్రజలు ఆశీర్వదించినటువంటి ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గిరిని అధికారంగా కాదు, నేను అధికారిని కాదు, నేను పాలకుని కాదు, మీ సేవకుని అంటూ మనందరికీ సేవ చేస్తూ మన మన వెంట ఉంటూ మనందరూ బాగుకోరు, మన జీవితాల్లో మార్పు కోరుతున్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. మనం గతంలో చాలా మంది ప్రగల్భాలను చూసాం, కానీ ఇలాంటి నాయకుడు చూడలేదు. నేనైతే చెప్తా ఉన్నా, నేనైతే పూలే గారిని చూడలేదు, అంబేద్కర్ గారిని చూడలేదు, గాంధీ గారిని చూడలేదు, కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన ఎన్ఎం శ్రీనివాస్
మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరు నమస్కారం. ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు ఒక రాజకీయ ప్రక్రియ ద్వారానే వీళ్ళు పైకి రాగలుగుతారు. సమాజంలో గౌరవం దక్కాలన్నా, సమాజంలో అందరితో సమానత్వం ఉండాలంట ఉండాలన్నా కానీ వారికి రిజర్వేషన్ ద్వారానే పైకి వస్తారని చెప్పి వారు ఆ రోజు ఆలోచన చేసి ఆ మహనీయుడు మరి నాంది పలకడం, ఆ తర్వాత సాహు మహారాజు రాజ్యంలో మొట్టమొదటిగా రిజర్వేషన్ కల్పించడం, రాజ్యాంగాన్ని రాసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిబా పూలేను ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగంలో పొందుపరచడం, సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి మహిళ, మహిళలు చదువుకుంటే బాగుపడతారు, మహిళలు చదువుపోతే ఈ దేశం బాగుపడదు, అణగారిన వర్గాల వాళ్లకు చాలా అవసరం అని చెప్పి మొట్టమొదటి టీచర్గా మహిళలకు విద్యాభ్యాసం చేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే. మరి ఇద్దరు మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం. ఒక విగ్రహాలను ఆవిష్కరించుకోవడం కాదు, వాళ్ళు ఆశయాలేంటి, వాళ్ళు పాటుపడ్డటువంటి ఆవేదన ఏంది, వాళ్ళు కోరుకునేది ఏంది, వాళ్ళ ఆశయాలు ఏంది, వాళ్ళ జీవిత చరిత్రను మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జీవిత చరిత్రను తెలుసుకొని ఆ జీవిత చరిత్రకు అనుగుణంగా మనం పాటుపడ్డప్పుడే అణగారిన వర్గాలకు రాజకీయంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా వీరికి అన్ని రంగాల్లో స్థానం కల్పించినప్పుడు మాత్రమే మనం సాధించగలుగుతాం. అందుకే ఈరోజు ప్రభుత్వం స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. కనుక ఖచ్చితంగా స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వాలి. స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ప్రకారమే ఎలక్షన్స్లో పోవాలి. ఎందుకంటే రాజకీయంగా వీళ్ళ ఓట్లతోనే అధికారంలోకి వస్తారు, మెజార్టీ వర్గాల వాళ్ళ ఓట్లతోనే అధికారంలోకి వచ్చి మరి మెజార్టీ వర్గాల వాళ్ళకు రాజకీయంలో స్థానం లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? ఓట్లు వేయడము, సీట్లు కూర్చుని పెట్టడము, మళ్ళీ వీళ్ళను వీళ్ళు పోయి అడుక్కోవడం అనేది కాదు అని చెప్పి మహాత్మా జ్యోతిబా పూలే గారు మరి వారి సిద్ధాంతం కనుక ఖచ్చితంగా స్థానిక సంస్థలలో కూడా మరి అన్న ప్రకారము రిజర్వేషన్ ఇవ్వాలి. చట్టసభలో కూడా భవిష్యత్తులో చట్టసభలో కూడా రిజర్వేషన్ కల్పించాలి. ఎప్పుడైతే చట్టసభలలో జనాభా ప్రాతిపదిక మీద అక్కడ వాళ్ళు ఉంటారో అప్పుడు వాళ్లకు న్యాయం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన అవసరాలు వాళ్ళు చట్టాలు తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ అడుక్కొని జోలి పెట్టుకొని అడుక్కోవడం తప్ప ఏం లేదు. కనుక మహాత్మా జ్యోతిబా పూలే సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని.
బోయపల్లి చౌరస్తాలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు చదువుకున్న విలువ అందరికీ అర్థమవుతా ఉంది. కానీ ఎన్నో సంవత్సరాల క్రితం పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు చదువు ఒక్కటే ఆయుధం, చదువుకుంటే తప్ప మన పిల్లలకు భవిష్యత్తు లేదని గుర్తించిన మహానుభావులు జ్యోతిరావు పూలే, వారి సతీమణి సావిత్రిబాయి పూలే. ఈరోజు వాడ వాడన జ్యోతిబా పూలే విగ్రహాన్ని మనం ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. కేవలం విగ్రహాలు ఆవిష్కరణ చేసుకోవడంతో పాటు ప్రతి పిల్లవాడిని కూడా బల్లో చేర్పించే కార్యక్రమం, వాళ్ళ చదువు పట్ల శ్రద్ధ వహించే కార్యక్రమం ఈ నాయకులు కానీ, విద్యార్థులు కానీ, యూత్ కానీ, గ్రామాల్లో ఉన్న పెద్దలు కానీ తమ బాధ్యతగా గుర్తించి ఆ దిశగా ప్రయత్నం చేసినప్పుడే జ్యోతిరావు పూలే ఆశయాలకు సార్థకత లభించినట్టు అవుతుంది. ఈరోజు మహబూబ్ నగర్లో గతంలో విద్యలో చాలా వెనకబడ్డది. కానీ దాటి వాటిని రూపుమాపడానికి మహబూబ్ నగర్లో పుట్టిన ప్రతి బిడ్డ ఉన్నత చదువులు చదవాలని చెప్పి వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఎమ్మెల్యేగా నేను, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. మన పాఠశాలను అభివృద్ధి చేసుకోవడంతో పాటు మన కొత్త ఇన్స్టిట్యూట్స్, విద్యాలయాలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నింటినీ కూడా మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మన యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్, లా కాలేజీలు, ట్రిపుల్ IT పెద్ద కళ గొప్ప కళాశాల తెలంగాణలో ఒకటే ఉంది, ఇప్పుడు రెండోది ఇక్కడ వస్తూ ఉంది. అలాగే కోస్గి కొడంగల్ ప్రాంతంలో Veterinary college, engineering college, అలాగే నారాయణపేటలో మెడికల్ కాలేజు, ఇట్లా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాల్లో చదువు పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదర్శిస్తూ ఉన్నారు. బడ్జెట్లో కేటాయింపులు పెంచుకుంటూ ఉన్నాం. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, బోయపల్లిలోని వివిధ సంఘాలకు చెందిన నాయకులు, రాజకీయ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, అదేవిధంగా యువజన సంఘాలు, మహిళలు, గ్రామంలోని పెద్ద మనుషులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, మన గ్రామంలో ఏ పిల్లవాడు కూడా బడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చునే పరిస్థితి రాకూడదు. ఎవరికైనా టాలెంట్ ఉందో, పిల్లలలో ప్రతిభ కనపరుస్తున్నారో వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని మెంటర్ చేసి వాళ్ళు ఉన్నత చదువులు చదివేటట్టుగా, చదువుల పట్ల వాళ్ళకు ఆసక్తి ఉండేటట్టుగా మొత్తం గ్రామం అంతా కూడా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా యువకుల మీద బాధ్యత ఇంకా ఉంది. వారందరూ కూడా ఒక గ్రూపుగా ఏర్పడి పిల్లల చదువుల కోసం ఏమేం చేయాలి, మన స్కూల్స్ అభివృద్ధి కోసం ఏమేం చేయాలి, ఈవినింగ్ లెర్నింగ్ సెంటర్స్ కోసం ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని చెప్పి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. నా వంతుగా ఎమ్మెల్యేగా అన్ని రకాల సహాయం చేయడానికి, చదువు కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎన్ని నిధులైనా ఖర్చు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడున్న ఒక అనుకూలమైన వాతావరణాన్ని ఉపయోగించుకోవాలి, మన పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. అప్పుడే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళినట్టు అవుతుంది.